ఎస్ఎన్టీవీకి స్వాగతం, సుస్వాగతం. ఓల్డ్ ఆంధ్రాకు రాజధానిగా, ప్రస్తుత న్యాయ రాజధానిగా ఉన్నటువంటి ఉమ్మడి కర్నూలు జిల్లా. అయితే ఈ జిల్లాలోని ప్రస్తుతం ఒక జిల్లా అయినటువంటి నంద్యాల జిల్లా. ఈ జిల్లాలో ప్రముఖ ప్రసిద్ధిగాంచిన దేశంలోనే పేరున్న పుణ్యక్షేత్రం శ్రీశైలం మల్లికార్జున స్వామి ఉన్న గడ్డ, మళ్ళా మహానందీశ్వరుడు ప్రసిద్ధిగాంచిన గడ్డ. ఈ గడ్డ మీద ఉన్న ఒక ప్రముఖ నియోజకవర్గం పాణ్యం. పాణ్యంలో రాష్ట్రంలోనే హాట్ టాపిక్ ఫ్యాక్షన్ నియోజకవర్గం అయినటువంటి ఒక నియోజకవర్గం. చూద్దాం పాణ్యం నియోజకవర్గం గురించి రాజకీయ బలబలాలు. ఇది చూస్తున్నారు కండి మీరు పాణ్యం నియోజకవర్గం. అయితే 3,30,000 ఓటర్లు ఉన్నారు. మొత్తం 12 సార్లు ఎలక్షన్ జరిగాయి. ఈ నియోజకవర్గం వచ్చి 1967లో ఏర్పడినది. మొత్తం 12 సార్లు ఎలక్షన్ జరిగితే కాంగ్రెస్ 6 సార్లు, టీడీపీ 2 సార్లు, ఇండిపెండెంట్ ఒకసారి, జనతా ఒకసారి, వైసీపీ 2 సార్లు గెలిచినది. ఓవరాల్గా చూసుకుంటే ఇది కాంగ్రెస్ పార్టీకి పట్టున్న నియోజకవర్గం. అయితే ఈ నియోజకవర్గంలో వచ్చి మండలాలు వచ్చి కల్లూరు, గడివేముల, పాణ్యం, ఓర్వకల్లు, కర్నూలు కార్పొరేషన్లోని కొంత భాగం ఆ నియోజకవర్గంలోనే ఉంది. రాష్ట్రంలోనే రెండో అతిపెద్ద నియోజకవర్గం పాణ్యం నియోజకవర్గం. అయితే ఇక్కడ 2014లో గౌరు చరితారెడ్డి గారు గెలిచారు. 2019లో కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు గెలిచారు. 2014 గౌరు చరితారెడ్డి వైసీపీ తరఫున గెలిచింది. 2019లో కాటసాని రాంభూపాల్ రెడ్డి వైసీపీ తరఫున గెలిచారు. 2024లో ఇదే ఇద్దరు మళ్ళీ పోటీలో ఉన్నారు. కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు వైసీపీ నుంచి, గౌరు చరితారెడ్డి గారు టీడీపీ నుంచి ఉన్నారు. అయితే ఈ నియోజకవర్గంలో ఇది ఫ్యాక్షన్ నియోజకవర్గం. ఇక్కడ టీడీపీ తరఫున గౌరు వెంకటరెడ్డి దంపతులు, గౌరు చరితారెడ్డి, గౌరు వెంకటరెడ్డి ఒక పక్క అయితే, ఇక్కడ యుద్ధానికి ముగ్గురు ఉన్నారు. ఒకరు కాటసాని రాంభూపాల్ రెడ్డి అయితే, మరొక వ్యక్తి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి, ఇంకొక వ్యక్తి వాళ్ళ పెదనాన్న బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి. వీళ్ళు ముగ్గురు ఒక గౌరు చరితారెడ్డి అనే మహిళ మీద పోటీ మీద ఉన్నారు. అయితే ఇప్పుడు మన గౌరు వెంకటరెడ్డి చిరకాల పద్ధతి శత్రువు అయినటువంటి బైరెడ్డి రాజశేఖర రెడ్డి ఈ మధ్య టీడీపీలో చేరి వాళ్ళ కుమార్తెకు నంద్యాల టీడీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. అయితే ఇప్పుడు మెయిన్గా గౌరు వెంకటరెడ్డికి వాళ్ళ గౌరు చరితారెడ్డి గారి ప్రత్యర్థి ఎవరంటే కాటసాని రాంభూపాల్ రెడ్డి, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి. అయితే ఎన్ని ఉన్నా ఎలా ఉన్నా కొంతమంది మాటల్లో బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి వాళ్ళు ఎంత వీళ్ళు ఎంత అని మాట్లాడుతున్నారు. కానీ రాష్ట్రం అంతటా ప్రస్తుతం ఉమ్మడి కర్నూలు జిల్లా అయితేమి, తర్వాత రాష్ట్రం అంతటా ఎక్కడైనా కానీ గౌరవ వెంకటరెడ్డి అనే వ్యక్తికి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి యూట్యూబ్ బేబీ అని మొన్న ఈనాడునే గౌరవ వెంకటరెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చారు. కానీ రాష్ట్రంలో ఎక్కడైనా ఒక మనిషికి ఆపద ఉంది అంటే ఫోన్ చేస్తే ఏ టైమైనా ఫోన్ ఎత్తి మాట్లాడే వ్యక్తి గౌరవ వెంకటరెడ్డి. అది జనాలు తెలియకుండా ఏదో మనం రాయలసీమ యాసలో మాట్లాడి అలా చేస్తాం ఇలా చేస్తాం ఇడుతాం పొడుతాం అన్న వాళ్ళు కేకలేసినంత మాత్రాన అక్కడ ఏముండదు. బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అనే వ్యక్తి అతను ఇప్పుడు 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నాక నందికొట్కూరు నియోజకవర్గంలో ఏదైనా ఒక చెప్పుకోదగ్గ పని చేశాడంటే ఏమీ చేయలేదు. అలానే కర్నూలు జిల్లాలో అతను నమ్ముకున్న వాళ్ళకి ఏమైనా చేశాడంటే చేయలేదు. ఓన్లీ ఎక్కడైనా స్టేజీల మీద ఎక్కటం, ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం తప్ప. అయితే ఆ విషయం పక్కన పెడితే కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు ఇప్పటికీ 6 సార్లు పాణ్యం నియోజకవర్గం నుంచి గెలిచారు. గౌరు చరితారెడ్డి గారు 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు, మూడోసారి పోటీలో ఉన్నారు. అయితే కాటసాని రాంభూపాల్ రెడ్డి అనే వ్యక్తి గతంలో అతను కొంత మంచి వ్యక్తిత్వం గల పేరు ఉండేది. అయితే ఈ 10 సంవత్సరాల్లో అతను పేరు గ్రాఫు పడిపోయింది. ఎలా అంటే అతను కబ్జాలు అయితేమి, బెదిరించటం అయితేమి, వాళ్ళ కొడుకు వాళ్ళ కుమారుడు వచ్చిన ఈ గత 5 సంవత్సరాల్లో ఎక్కడ పెట్టిన కబ్జాలు, అవినీతి అనేది జనాలు చర్చించుకుంటున్నారు. మేము చేసిన SNTV సర్వేలో మాకు తెలిసింది ఎలా అంటే, మా సర్వే ప్రకారం ఎక్కడ పట్టినా వాళ్ళ కుమారుడు వచ్చాక రెస్పాన్సిబిలిటీ లేదు, ప్రజలకు అందుబాటులో ఉండటం లేదు, ఎక్కడ చూసినా అవినీతి, కబ్జాలు. ఈ దఫా గౌరు చరితారెడ్డి గారు ఖచ్చితంగా గెలుస్తారని మా SNTV సర్వేలో తేలింది. అయితే గౌరవ దంపతులు గురించి మనం చర్చించుకుంటే ఎవరైనా కానీ వాళ్ళకి అవసరం ఫోన్ చేస్తే మాకు ఈ ఆపదని వాళ్ళు గడప తొక్కిన వాళ్ళని ఏ రూపాయి ఆశించకుండా చేసిన ఏ పనైనా కానీ తన వంతుగా చేసిన వ్యక్తి గౌరు వెంకటరెడ్డి అని మన కర్నూలు జిల్లాలో, ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఎక్కడ అడిగినా కానీ అదే మాట చెప్తున్నారు. అయితే ఈ దఫా గౌరు చరితారెడ్డిది అనేది గెలుపు అనేది నిన్న 2 రోజుల క్రితం జరిగిన మన నామినేషన్ కార్యక్రమంలో తేటతెల్లమైంది. అయితే కాటసాని రాంభూపాల్ రెడ్డి 6 సార్లు గెలిచి 7వసారి కూడా గెలిచి ఇదే నియోజకవర్గం నుంచి గెలిచి జగన్ క్యాబినెట్లో మినిస్టర్ అవుతాడా, లేదా మూడవసారి గెలిచి నంద్యాల జిల్లాలో గౌరు చరితారెడ్డి గారు మంత్రి అవుతారా అని సమాధానం ఏంటంటే ప్రజల నుంచి ఖచ్చితంగా ఈ దఫా 6 సార్లు కాదు ఇంకా 8 సార్లు గెలిచిన కాటసాని రాంభూపాల్ రెడ్డి మంత్రి పదవి అనేది కలగానే మిగిలిద్దని జనాలు చర్చించుకుంటున్నారు. అయితే గౌరు చరితారెడ్డి గారు ఖచ్చితంగా గెలుస్తారు. నెక్స్ట్ వచ్చేది టీడీపీ కూటమి ప్రభుత్వం. ఆ కూటమి ప్రభుత్వంలో ఖచ్చితంగా మినిస్టర్ అవుతారని జనాలు చెప్తున్నారు. అయితే మా సర్వేలో గౌరు చరితారెడ్డి గారికి ఖచ్చితంగా గెలుపు అవకాశాలు ఈ దఫా ఉన్నాయి, ఖచ్చితంగా మంచి మెజార్టీతో గెలుస్తారని జనాలు మా సర్వేలో తేలింది. అయితే ఈ SNTV news review ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు వేరే నియోజకవర్గంలో కలుద్దాం. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు మిత్రమా.